పెద్దపల్లి ఎంఎల్ఎస్ పాయింట్ పరిధిలో పెండింగ్లో ఉన్న రేషన్ షాపులకు బియ్యాన్ని త్వరగా సరఫరా చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. శనివారం పెద్దపల్లి బస్టాండ్ సమీపంలో ఉన్న ఎంఎల్ఎస్ పాయింట్ ను జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎంఎల్ఎస్ పాయింట్ వద్ద collector stock register, issue register, goods register రికార్డులను, ఆన్లైన్ రికార్డులను, వేయింగ్ యంత్రాల రిసిప్ట్లను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ప్రభుత్వ పాఠశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు బియ్యం సరఫరా చేసే విధానాన్ని కలెక్టర్ ఆరా తీశారు. పెద్దపల్లి ఎంఎల్ఎస్ పాయింట్ పరిధిలో పెద్దపల్లి, రామగుండం, ధర్మారం, పాలకుర్తి, అంతర్గం మండలాల్లోని నూట తొంభై ఐదు రేషన్ షాపులకు బియ్యం సరఫరా చేయాల్సి ఉండగా జూలై మాసానికి సంబంధించి ఇప్పటి వరకు నూట డెబ్బై షాపులకు సరఫరా పూర్తి చేశామని అధికారులు తెలిపారు. స్టేజ్ టూ తుది కాంట్రాక్టర్ ఫైనల్ అయిన నేపథ్యంలో పెండింగ్లో ఉన్న షాపులకు సైతం త్వరగా బియ్యం సరఫరా చేయాలని కలెక్టర్ సూచించారు. ఈ తనిఖీ సమయంలో ఎంఎల్ఎస్ పాయింట్ వద్ద జిల్లా పౌర సరఫరాల సంస్థ మేనేజర్ శ్రీకాంత్, నాయబ్ తహసీల్దార్ బి రాంబాబు, సంబంధిత అధికారులు తదితరులు ఉన్నారు.